నమస్కారం అండి. నమస్కారం అండి. మీ పేరండి?
నమస్తే అండి.
మీ పేరు?
ఒగ్గు కోటయ్య అండి.
ఒగ్గు కోటయ్య గారు.
ఒగ్గు ఒగ్గు
ఒగ్గు కోటయ్య గారు, చెప్పండి ఎలా ఉంది ఈ యొక్క భోజనం, ఎలా అనిపించింది మీకు ఈ క్షేత్రంలో?
అసలు స్టార్టింగ్ భోజనం కాదండి, మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నాం, గుడిలో పొజిషన్ ఎట్లా ఉందని అడగాలి మీరు.
ఆ ఆ ఆ ఆ గుళ్ళో ప్రదర్శనకి నాకు అంత లోపల పర్మిషన్ లేదండి, ఇక్కడ నుంచి పర్మిషన్
ఆఖరిగా భోజనం
చాలా
ఉంది బయట వరకే.
చాలా బాగుందండి.
బాగుందండి భోజనం మాత్రం.
భోజనం బాగుందండి.
అసలు మేము ఎక్కడెక్కడ భోజనాలు చేస్తున్నాం కానీ ఇట్లా స్వామి గుడి కాడ ఇంత మంచిగా భోజనం ఇదే ఫస్ట్ టైం మేము తింటాం.
ఆ ఆ ఆ మీ పేరండి?
చాలా బాగుంది. గడ్డం సురేష్ గారు మేము తిరుపతి మీద కూడా బాగుందండి.
ఆ
అసలు మేము ఎన్నో సార్లు చేసి వస్తున్నాం కార్తీక మాసం సందర్భంగా, చూడండి మాకు ఎక్కడా లేదండి.
ఆ ఓకే ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుందండి. ఆ భగవంతుడికి అప్పుడు ఇలాగే ఉండాలని మేము ఇంకా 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 ఇంకా
ఆ ఇది భగవంతుడి తర్వాత మనం ఇంకొకరి పేరు చెప్పుకోవాలండి, కృష్ణారెడ్డి గారు, మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఓనర్ గారు కృష్ణారెడ్డి గారు అండి.
ఇంకా.
ఆయన ఇటువంటి క్షేత్రాన్ని ఈ యొక్క మన కృష్ణా జిల్లా ప్రాంతంలో ఏర్పాటు చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం.